హలో అండి, అందరూ బాగున్నారా? మా ఊర్లో అయితే వర్షాలు పడుతున్నాయండి ఫుల్గా. వెదర్ అయితే చాలా చాలా కూల్గా ఉంది. చల్ల చల్లని గాలి వేస్తుంది. ఈ చల్ల చల్లని గాలిలో వేడివేడిగా పకోడీ వేసుకుందాం, వచ్చేయండి. ముందుగా శనగపిండి కొంచెం బియ్యపిండి జల్లించుకుని పక్కన పెట్టుకోవాలి. దానిలో ఉప్పు సరిపడినంత, కారం, జీలకర్ర, కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకుని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చూస్తున్నారు కదండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం వచ్చేలాగా కలుపుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసు ఆయిల్ హీట్ అవ్వగానే ఆయిల్లో పిండిని వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. చూసారు కదండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అట్లాంటిది చల్ల చల్లగా ఉంటే వెదరు ఎన్నైనా తినేయచ్చండి. మీరు కూడా వర్షం పడేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. చూసారు కదండి పకోడీ ఎంత కలర్ఫుల్గా ఉందో, చల్ల చల్లని గాలి ఎంత చక్కగా వీస్తుందో చూసారా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.